Welcome to Mitra thoughts. Telangana పింఛన్దారులకు ఎవరైతే ఉన్నారో వారికి పెద్ద బ్రేకింగ్ న్యూస్ పడడం జరిగింది. దీనికి సంబంధించిన వార్త అంతా కూడా మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నిద్దాము. ముందుగా ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వారందరి విజ్ఞప్తి, మన ఛానల్ కింద సబ్స్క్రైబ్ అయిన బండి ఉంటుందండి. ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకొని, ఎందుకంటే మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులో ఉంటుంది. ఎందుకంటే అందరికంటే ముందుగా మీరు చూడడానికి అవకాశం ఎక్కువ మోతాదులో కనిపిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని, అదేవిధంగా వీడియో చూసిన వెంబడే ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. మీరు లైక్ చేస్తేనే ఈ యొక్క వీడియో అనేది ఎంతమందికి రీచ్ అయింది, ఎంతమంది ఈ యొక్క వీడియోను ఆదరించారని తెలుసుకోవడానికి ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. మీరు లైక్ చేస్తేనే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఎంతమంది రీచ్ అయింది తెలుసుకోవడానికి అవగాహన ఉంటుంది. అదేవిధంగా మీకు ఏమైనా ఆసరా పింఛన్లపై డౌట్స్ ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆల్రెడీ ఆసరా పింఛన్ల గురించి చాలా వీడియోస్ చేయడం జరిగిందండి. ఎందుకంటే ఆసరా పింఛన్లు చాలా చోట్ల పడడం లేదు, అందుకే వీడియో చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరికైతే కొత్త ఆసరా పింఛన్ల గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి మనం ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. మీరు ఇలా షేర్ చేస్తేనే వీలైనంత త్వరగా ఈ యొక్క వీడియోను అందరూ షేర్ చేయండి. మీ గ్రామ ప్రాజానికిని కానీ, మీ వాట్సాప్ గ్రూప్లో కానీ, అన్నింటిలో కానీ ఈ యొక్క వీడియోను షేర్ చేయండి. ఈ వీడియోను షేర్ చేస్తే ఆసరా పింఛన్ల కోసం ఎవరైతే ఎంతమంది అయితే వెయిట్ చేస్తున్నారో వారందరికీ కూడా ఈ యొక్క వీడియో వెళ్ళిపోతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే పింఛన్దారులకు విజ్ఞప్తి, ఆసరా పింఛన్లకు షాక్, జూన్ నెల పింఛన్లకు బ్రేక్, కొన్ని జిల్లాలకు మాత్రమే జమ, చెక్ చేసుకోండి. ఆసరా పింఛన్లు చూసుకున్నట్లయితే మనకు ఆల్రెడీ కొన్ని జిల్లాలో మాత్రమే జూన్ నెల ఆసరా పింఛన్ అనేది రిలీజ్ కావడం జరిగింది. మిగతా కొన్ని చోట్లలో ఈ యొక్క ఆసరా పింఛన్ అనేది ఇంకా రిలీజ్ కాలేదు. వీటికి సంబంధించిన వార్తలతో కూడా వీడియోలు పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. అయితే మనకు దాదాపు మే నెల వరకు అయితే అన్ని చోట్లలో ఆసరా పింఛన్ అనేది విడుదల కావడం జరిగింది. ఆల్రెడీ ఈరోజు చూసుకున్నట్లయితే జూన్ టెన్ లెవెన్ దగ్గరకు వస్తుంది కాబట్టి ఇంకా ఆల్రెడీ టెన్ డేస్ దాటిపోయింది కాబట్టి ఆసరా పింఛన్లు ఇప్పటికే జూన్ ఫస్ట్కే పడాల్సి ఉంది, కానీ ఇంకొన్ని పడలేదు. కాబట్టి ఈ యొక్క ఆసరా పింఛన్ సంబంధించి జూన్ నెల ఏదైతుంది ఇవన్నీ కూడా బ్రేక్ అవడం జరిగింది. ఎందుకంటే ఆసరా పింఛన్ ఆగిపోవడం జరిగింది. ఎందుకంటే అంద అందరూ కూడా ఈ యొక్క అధికారులు అధికారులు ఇంటింటి సర్వే చేసి ఈ యొక్క ఆసరా పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. అందుకనే అందుకనే ఈ యొక్క నెల జూన్ నెల యొక్క ఆసరా పింఛన్లకు అనేది బ్రేక్ పడడం జరిగింది. కొన్ని జిల్లాలకు మాత్రమే ఎంక్వైరీ పూర్తి కా పూర్తయిన సందర్భంలో కొన్ని డిస్ట్రిక్ట్స్ వారికి మాత్రమే జమ కావడం జరిగింది. ఆ యొక్క డిస్ట్రిక్ట్ చూసుకున్నట్లయితే దాదాపు మనకు సిద్దిపేట అయినా కరీంనగర్ అయినా ఇవి చాలా చోట్లలో ఈ యొక్క ఆసరా పింఛన్లను జమ కావడం జరిగింది. ఒకవేళ మీ యొక్క డిస్ట్రిక్ట్లో ఆసరా పింఛన్ పడినట్లయితే మీ యొక్క డిస్ట్రిక్ట్స్ను అదేవిధంగా మీకు ఏ నెల ఆసరా పింఛన్లు పడి ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే ఎంతవరకు మీ యొక్క జిల్లాలో ఎంక్వైరీ పూర్తయిందని తెలుసుకోవడానికి అవగాహన ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. కంపల్సరీగా ఎంక్వైరీ అయితే పూర్తయిన తర్వాత ఈ యొక్క జూన్ నెల ఆసరా పింఛన్లు కూడా ప్రతి ఒక్కరి ఖాతాలో జమ చేస్తామని అయితే మనకు సీఎం గారు పేర్కొనడం జరిగింది. కాబట్టి ఎవరైతే మీ ఇంటికి ఒకవేళ అధికారులు రావడం జరిగితే కంపల్సరీగా మీ దగ్గర అయితే ఏదైనా ఒరిజినల్ సర్టిఫికెట్ ఉన్నాయో అవి మాత్రం వారికి చూపించండి. అలా సర్టిఫికెట్ చూసుకున్నట్లయితే మనకు సారం సర్టిఫికేట్ అయినా, లేకుంటే రేషన్ కార్డు అయినా, లేకుంటే ఆధార్ కార్డు అయినా ఇవన్నీ కూడా మీ దగ్గర ఉంచుకోవాలి. కంపల్సరీగా మీరు ఇలా చూపిస్తేనే మీ యొక్క ఆసరా పింఛన్ అనేది రిలీజ్ కావడం జరుగుతుంది. భవిష్యత్తులో ప్రవేశపెట్టే ప్రతి ఒక్క పథకాలు కూడా రిలీజ్ కావాలంటే కంపల్సరీగా ఈ యొక్క సర్టిఫికేట్ అయితే మీ దగ్గర ఉంచుకోవాలి. వీలైనంత త్వరగా ఈ యొక్క వీడియోను షేర్ చేయగలని కోరుతూ thank you to all. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.